అందరికీ ప్రైజ్ లార్డ్. దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో మీకు అందరికీ శుభము కలుగునుగాక. దేవుడు కృప మీద కృప ఇస్తూ మన అందరినీ బలపరుస్తూ తోడుగా ఉంటూ నడిపిస్తున్న విధానం ఎంతో మట్టి మనుషులైన మనకు ఎంతో ఇది ఆశ్చర్యకరంగా ఉంటుంది. మనకు ఎందుకు దేవుడు ఇంతగా బలపరుస్తారు అనేది మన వాక్య భాగంలో అనేకసార్లు అనుభవపూర్వకంగా మనం వెళ్తే దేవుని యొక్క ఆశ, ఉద్దేశము బలహీనమైన ఈ ఘటాల మీద ఆయన ఎట్లా వాడుకోవాలి, ఎట్లా సిద్ధపరచాలి అనేది గొప్ప ఒక ఉద్దేశం ప్రభుది బయలుపరచబడుతుంది. ఈరోజు వాక్యంలో క్యాలెండర్ భాగం చూస్తే, క్యాలెండర్ భాగంలో వాక్య భాగం చూస్తే యెషయా గ్రంథము 41వ అధ్యాయం 10 వచనంలో ఆ మధ్య భాగంలో ఉంటుంది, భయపడుకుము నేను నీ దేవుడై ఉన్నాను అంటారు. అంటే భయపడొద్దు అంటున్నారు ప్రభు. భయపడొద్దు, నీవు జడియవద్దు, కలవరపడవద్దు, నీకు తోడై ఉంటాను, నీకు బలపరుస్తాను, నీకు ధైర్యపరుస్తాను, నీకు సాయం ఉంటాను అని ఇట్లా చెప్తుంటే ఏదో ఒక ఉద్దేశం ఉంటుంది. లేక మా మీద ఏదో ఒకటి వస్తుంటుంది, ఏదో ఒక విరోధమైన కార్యం మా మీద జరుగుతుంటుంది, మా కుటుంబాల మీద జరుగుతుంటుంది, మా సేవలు జరుగుతుంటుంది. దాన్ని ఎట్లా ఎదుర్కోవాలో దాన్ని ప్రభు మాకు నేర్పుతారు. యుద్ధం నేర్పుతారు ప్రభు మాకు, పాఠాలు నేర్పుతారు మనకు. అందుకే వాక్య భాగంలో భయపడకు నేను నీకు తోడై ఉందును అని చెప్పి కింద ఏమంటారు, 3 సార్లు 3 లైన్ ఉన్నాయి కదా, దిగులు పడుకుము నేను నీకు బలపరుతును అంటారు. నీకు సహాయము చేయవాడును నేనే అంటారు. నీ తెగున దక్షిణ హస్తముతో నేను ఆదుకుందును అంటారు. బలపరుస్తునంటారు, సాయం చేస్తానంటారు, దక్షిణహస్తంతో నీ తెగున దక్షిణహస్తంతో ఆదుకుంటును అంటారు. ఇంత ఎందుకు సిద్ధపరుస్తున్నారు? ఇంత ఎందుకు ఆదుకుంటున్నారు? ఇంత ఎందుకు మమ్మల్ని బలపరుస్తున్నారు? ఇంత ఎందుకు ఆయన మా మీద ఒక మంచి ఆలోచన లేక ఏమైంది నమ్మినారు లేదా ఫాలో అవుతున్నారు పోన్లే అని లేదు. అట్లా దేవుడు మనిషిని లాంటి మనస్సు కాదు దేవుంది. ఎంతో చక్కగా ఇక్కడ చెప్తూ 11 చెప్తున్నారు. ఎందుకు ఈ మాట చెప్పినాను అంట.
11లో ఏమంటారు? నీ మీద కోపపడి వారందరూ సిగ్గుపడి విస్మయం పొందెదరు అంటాడు. నీ మీద కోపపడేవారు ఉంటారు అంటాడు. ఇంకా రెండోదిగా నీతో వాదించువారు ఉన్నారు అంటాడు. మూడోదిగా నీతో కలహించేవారు ఉన్నారు అని చెప్తాడు. నాలుగోదిగా అదే 12వ వచనంలో కింది భాగంలో నీతో యుద్ధము చేయువారు అంటారు. చూసారా? బలపరిచే దేవుడు, సహాయం చేసే దేవుడు, దక్షిణ హస్తంతో ఆదుకునే దేవుడు ఎన్ని ఎన్ని వాటి కొరకు మమ్మల్ని సిద్ధపరుస్తున్నాడు. మా మీద కోపపడేవారు ఉన్నారు, దాని కొరకు సిద్ధపరుస్తున్నారు. మా మీద వాదించేవారు ఉన్నారు, దాని కొరకు సిద్ధపరుస్తున్నాడు. 12 వచ్చి నీతో కలహం చేసేవారు ఉన్నారు, మూడోది, దాని కొరకు ప్రభు నిన్ను సిద్ధపరుస్తున్నారు. నీతో యుద్ధం చేయవారు ఉన్నారు, దానికోసమే ఆయన దక్షిణ హస్తంతో ఆదుకొని సాయం చేసి బలపరుస్తూ ధైర్యపరుస్తూ ఉన్నారు. ఎందుకంటే కోపపడేవారు, వాదించేవారు, కలహించేవారు, యుద్ధం చేసేవారు, వీరందరినీ ఎదుర్కోవాలి. వీరందరినీ ప్రభు మీద ఆధారపడి ఎదుర్కోవాలి. నీవేమో ఎక్కువ ప్రార్థన పరుడు, ప్రార్థన పరులారు, మంచి ఆరాధికులు, మంచి వాక్యోపదేశకుడు, మంచి అనుభవం ఉంది, వీళ్ళందరినీ ఎదుర్కోగలను. నో, సారీ, సాధ్యం లేదు. ఆయన అవసరత నీకెంతో ఉంది, అది అవసరం. ఆయన మీద ఆధారపడి నీవు చేస్తే, మళ్ళీ 13వ వచనంలో అంటాడు దేవుడు, నీవు దేవుడైన యెహోవానగు నేను, భయపడుకుము, నేను నీకు సహాయము చేసేదను చెప్పును, నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాను అంటాడు. చూసారు కదా, భయపడకు, నీ కుడి చేతి పట్టుకుంటున్నాను. ఎందుకు? ఇవందరూ నీ మీద వచ్చితే నేను పట్టుకునే వారు ఎవరు ఉండరు, నీకు తోడు ఎవరు ఉండరు, నీకు బలపరిచేవారు ఎవరు ఉండరు, నీకు ఆదరించేవారు ఉండరు. సంఘంలో అయినా బయట అయినా ఉండరు, బంధువులైనా స్నేహితులు ఉండరు, అందరు ఎగిరిపోతారు, అందరు విడిచిపోతారు. అందుకే ప్రభు ఇంత మంచిగా చక్కగా మనకు సిద్ధపరుస్తున్నారు. 10వ అధ్యాయం 11వ అధ్యాయం ఇది 10వ వచనం, 11వ వచనం, 12వ వచనం, 13వ వచనం ఇవన్నీ చదువుకుంటే ఎంత దేవుడు మా గురించి ఎంత ఆలోచన చేస్తున్నారు, ఎంత పట్టుదల ఉంది, ఎంత జాగ్రత్త మా మీద ప్రభుకుంది. అందుకే ఇజ్రాయెల్ని కాపాడేవాడు కునుకడు, నిద్రించడు అని రాయబడింది. దివారాత్రులు దాంతో కాస్తూ నీళ్లు పోస్తూ, ఏ దొంగ వస్తాడా, ఏ మోసగాడు వస్తాడా అని ప్రభు ఎంతో జాగ్రత్త పడి మమ్మల్ని కాపాడుతూ కాయుతూ ఉంటున్నారు. ప్రొటెక్షన్ ఉంది మా మీద ఎంతో గొప్ప.
అందుకు ప్రియులారా, ఈ విషయాలను జ్ఞాపకం చేసుకోండి. దేవుడు నిన్ను బలపరుస్తున్నాడు, ధైర్యపరుస్తున్నాడు, సాయం చేస్తున్నాడు, నీతి యొక్క హస్తంతో నిన్ను చేయి పట్టుకొని నడిపిస్తున్నాడంటే ఎందరిని ఎదుర్కోవాలి లైఫ్లో. అందుకే ఓడిపోవద్దు. దేని కొరకు? కోపపడే వారిని బట్టి నీవు టెన్షన్ పడవద్దు. వారు సిగ్గుపడి విస్మయం పొందుతారంటారు, వాదించేవారు మాయమైపోతారంటారు 11వ వచనంలో. 12వ వచనంలో నీకు కలహించేవారు నీవు వెదికినా వారు కనుగోలేవు అంటారు. యుద్ధం చేయవారు ఉన్నారు కదా 12వ వచనంలో, మాయమైపోతారు అంటుంటాడు. చూసారా, నీ మీద ఎందరు వచ్చినా దేవుడు వారిని ఎట్లా డీల్ చేయాలో, వాళ్ళు ఎట్లా ఎదుర్కోవాలో, వాళ్ళు ఎట్లా వాళ్ళ నడుము విరిచి వారు కుంగతీయాలనో, వాళ్ళు మోకరించేటట్లు చేయాలనో దేవునికి తెలుసు. అయితే నీవేం చేయాలి, మనమేం చేయాలి? ఆయన మీద ఆధారపడి నేర్చుకోవాలి. ఆయన సర్వశక్తిగల దేవుడు అనేది అనుభవపూర్వకంగా ఆయన మీద ఆధారపడి మనం చూసుకుంటే మా జీవితంలో గొప్ప కార్యాలు జరుగుతాయి. ఇలాంటివి మనం అనుభవిస్తాం. ఇటు వాక్యంలో ఉన్న అనుభవాలు మా అనుభవం అయ్యేటట్లు, ప్రభు ఆ రీతిగా సిద్ధపరిచేటట్లు మనం ప్రభుని సమర్పించుకుందాం. జీవముగల తండ్రి, మీ మాటలు బట్టి మీకు స్తోత్రాలు. అవును ప్రభా, మాకు మీరు ధైర్యపరిచినప్పుడు, తోడుగా ఉన్నప్పుడు, మీ దక్షిణహస్తంతో మాకు చేయి పట్టుకొని నడిపిస్తున్నప్పుడు మా మీద అనేకులు వస్తారు. అనేకమైన మేము ఎదుర్కోవాలి. వాటన్నిటికీ మీ కృపే అవసరం, మీ పునరుత్థాన శక్తి అవసరం, ఆత్మదేవుని నడిపింపు, వాక్యపు ఒక వెలుగు, జీవము మనకెంతో అవసరం ఉంటుంది. క్రీస్తు అనే శిరస్సు కింద ఉండి మనం మిమ్మల్ని ఎంజాయ్ చేయడం ఎంతో అవసరం ఉంది. అటు మాకు సాయం చేయండి, మమ్మల్ని నడిపించండి. మీ కృప సమృద్ధిగా మాకిచ్చి సాయం చేసి నడిపించమని సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీకే చెల్లించుకుంటూ, మీరు అడుగు కంటే ఊహించుకంటే అత్యధికమైన కార్యం, గొప్ప కార్యం చేసే దేవుడు మా రక్షకుడైనందుకు సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీకే చెల్లించుకుంటూ క్రీస్తు యేసు వారి పరిశుద్ధమైన పవిత్రమైన నామంలో ప్రార్థించి కృతజ్ఞతతో సమర్పించుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్ ప్రియులారా.